మా నమస్తే, మీ పేరేంటమ్మా?
మహేశ్వరి మేడం.
మహేశ్వర్య. మీ వయసు ఎంత?
22.
22 ఏళ్ళ. పాప బాబా?
ఏం పాప ఏం బాబు మేడం.
పాప. తనకి ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు 5 మేడం.
5 ఇయర్స్. బాబుకి 3 ఇయర్స్.
3.
మీ ఆయన?
మా ఆయన ప్రశాంత్ మేడం. ప్రశాంత్ మా ఆయన పేరు.
మీ ఆయన పేరు ప్రశాంత్. ఏరి?
చనిపోయాడు మేడం.
ఎన్నాళ్ళు అవుతుంది?
5 నెలలు అవుతుంది మేడం.
5 మంత్స్. ఎందుకు చనిపోయారు మళ్ళా?
కావర్లో ఆయన చనిపోయినాడు.
కామెర్లోనే చెప్పారా లేకపోతే
కావర్లోనే అన్నీ మొత్తం పాడైపోయినాయి అని చెప్పారు.
బాడీలో పార్ట్స్ అన్నీ పాడైపోయినాయా?
పాడైపోయి ఉబ్బొచ్చి చనిపోయాడు. ఇప్పుడు రాలేదు, ఫస్ట్ టైం జ్వరం వచ్చింది. ఆ జ్వరం వల్ల ఇక కావేరి లోపల అయింది. టైఫాయిడ్ వచ్చిందన్నారు, మలేరియా వచ్చిందన్నారు.
చిన్న వయసులోనే ఆయన చనిపోయారు, చిన్నపిల్లలు ఉన్నారు. మరి ఇప్పుడు నీ పరిస్థితి ఏంటమ్మా?
ఏముంది మేడం, కూలికి పోయి ఆయన బతికించుకోవడం ఇంకేముంది.
మీ అమ్మ నాన్న ఏమైనా సపోర్ట్ చేస్తారా?
ఉన్నారు వాళ్ళకి అంతంత మాత్రం మేడం, వాళ్ళు ఏం చేస్తారు. మా అమ్మ పరిస్థితి బాగోదు, అంటే ఆమెకి కొంచెం చెప్తుంది. మా నాన్న అంటే కొంచెం ఫిజికల్ కాబట్టి
హ్యాండిక్యాప్.
ఇక ఎవరు ఏం చేయలేరు నాకు. ఇంకా మా తమ్ముడు ఉండగానే ఆయనకి అంత నాలెడ్జ్ లేదు మా తమ్ముడికి.
మీ తమ్ముడు ఉన్నాడు. మరి ఎలా తినడానికి ఎట్లా వస్తుంది ఆ మహేశ్వరి నీకు?
అంటే ఇక కొంచెం మా అత్తయ్య బేరాన్ని పోయింది మేడం. ఇప్పుడు 4-5 రోజుల నుండి మా అత్తయ్యకి మెడ నొప్పి వచ్చి మా అత్తయ్య బేరాన్ని పట్ల
బేరం అంటే
పండ్లు అమ్ముతారు కదా మేడం.
పళ్ళు అమ్ముతారా? ఏ పళ్ళు ఉన్నాయి
అంటే ఇక ఏది వస్తే అది సీజన్ బట్టి
అంటే మీరు కొనుక్కుంటారా లేకపోతే మీకు చెట్లు ఉన్నాయా?
కొనుక్కోవటం మేడం,
కొనుక్కొని పళ్ళు అమ్ముకోవాలి.
అమ్ముకోవటం.
అంటే మీ అత్తగారి సపోర్ట్ ఆ మాత్రం ఉంది కాబట్టి నీకు తినడానికి కొంచెం అంత ఎంతో, మీ ఆయన లేకపోయినా.
ఉండగలుగుతున్నాను. అసలు ఒక సడన్గా అవుతుంది ఏందో అస్సలు అర్థం కాలే నాకు. ఎప్పుడు ఏ జ్వరం రాదు మేడం. నేను పెళ్ళైన కాడ నుండి ఆ అబ్బాయికి జ్వరం అంటూ తెలియదు నాకు. నాకే ఇంకేదన్నా అయితే తట్టుకోలేడు, కానీ అలాంటిది ఆ అబ్బాయికి ఎట్ట జ్వరం వచ్చిందా చేసుకున్నా నాకు అస్సలు అర్థం కాదు. వీళ్ళే తన రూపం కాబట్టి వీళ్ళని చూసుకుంటూ బతకాలి కాబట్టి బతుకుతున్నాను మేడం. ఎప్పుడూ ఆ మాట అనేది, నేను చనిపోతున్నా ఏమిటి అత్తవా, నేను చనిపోతున్నా ఏమిటి అత్తవా అంటే, నీ ఏమంట రాకపోతే ఇంకెవరు ఏమంట రావాలనేది. నువ్వు నా కోసం రాకపోయినా పిల్లగాళ్ళ కోసమైనా నువ్వు బతకాలని చెప్పేది. ఎప్పుడు వచ్చినా అదే మాట అనేది మేడం. ఏదన్నా చిన్న చిన్న కోపం వచ్చిందనుకో నేను చచ్చిపోతా అంటాడు మేడం. చచ్చిపోతే అయ్యే మాటలు అబ్బాయి నేను ఎట్ట బతకాలని అనుకో, నువ్వు ఎట్టైనా పిల్లగాళ్ళ కోసమైనా బతకాలి, నేను చచ్చిపోయినా అనేది. నిజంగా అలాగే చేసిపోయింది ఇప్పుడు.
నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారు కదా?
తీసుకున్నాను.
పిల్లలకి వండి పెట్టండి, తీసుకురండి. ఇగో సాపిత్కి నీకు బిస్కెట్లు, సరేనా? ఇవి అన్నీ ఉంటాయమ్మా, కిరాణా సామాన్లు అవన్నీ. అవి నీకే నాన్న, ఇవి బియ్యం, ఓకేనా? మూట. ఇది బ్లౌజ్ పీస్, ఇది సారీ, ఇది ఇన్నర్ పెట్టికోటు లంగా, ఇది బెడ్షీట్ నీకే.
Thank you.
నేను 7,000 రూపీస్ ఇస్తున్నాను, తీసుకో.
మీ ఖర్చులకి దేనికైనా పనికొస్తాయి, వాడుకోండి. ఓకేనా మహేశ్వరి? నిత్య బాయ్. బాయ్నా? సరే మహేశ్వరి, నేను వెళ్ళొస్తాను. ఓకే బాయ్, వాడుకోండి రేషన్ అది.